Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి పదమూడవ తేదీ తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతలో కనిపిస్తున్న దేశీయ సీమ కార్డు కాడైతే ఈ విధంగా కనిపిస్తున్న నడకబాగు వివరాలు కూడా. ఏం చెప్పినారు కార్డు రేటు?
ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయి, కలిపినాయి రెండు కూడా?
మలుపులు రెండు.
గెలల భరోసా బాగానా? ఎక్కడి నుంచి వచ్చారు?
గుండిగేరి.
గునిగేరి వాసిస్తులు, ఇక్కడ మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, వెనుక భాగం ముందు భాగం వివరాలు కూడా. How right.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు అరవై ఎనిమిది సారీ ఫ్రెండ్స్ నలభై ఎనిమిది లాస్ట్ యాభై రెండు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.